వరకు ఉన్న దైవత్వం ప్యూబర్టీ తర్వాత బ- దైవత్వం ఉండదంటారా?
ఆ, ఎందుకంటే మూఢనమ్మకాల్లో ఇవన్నీ ఫ్యాక్టర్స్ అన్నమాట.
వాళ్ళ ఉద్దేశం ప్రకారం. హ్మ్. హ్మ్.
Primary victims of any kind of superstition almost by default are women, whatever age, చిన్న బిడ్డ నుంచి పెద్ద వరకు. శాంభవి కేసులో కూడా వజ్రాయన బుద్ధిజం యొక్క victim Shambhavi. So this is my analysis.
హ్మ్.
What is my strategy? రెండు ఉన్నాయి.
హ్మ్.
ఒకటేమో పాప హక్కులు కాపాడాలి. బట్ ఇవి నిజంగా పాప హక్కులు అని చెప్పటానికి ఏమి జరుగుతుందో అర్థమయ్యేటట్టు చేయాలి. So I had a dual mission of mass education and persuasion and legal action.
హ్మ్. హ్మ్.
Legal action is against the guardians of Shambhavi, the media.
అవును.
But equally important is mass education. మళ్ళీ ఇట్లాంటి స్టోరీ రాకూడదు.
హ్మ్.
సడన్గా ఏమవుతుందంటే దీన్ని అపోజ్ చేయకపోతే మళ్ళీ పుట్టాను ఇంకోడు వస్తాడు.
ఎగ్జాక్ట్లీ.
ఇప్పుడు శాంభవి నేను నాగార్జునతో, ఆచార్య నాగార్జునుడితో మాట్లాడాను అనగానే, నేను అప్పుడు ఐ న్యూస్లో it was wonderful discussion going on.
హ్మ్.
దాంట్లో ఒక ఆయన ఫోన్ చేశాడు వైజాగ్ నుంచి, నేను బుద్ధుడితో మాట్లాడాను అన్నాడు. అంటే ఇట్లా ఈ దమాక్లెస్ పీపుల్ అందరూ బయటకు వస్తారనమాట ఇట్లాంటి పిచ్చి భావనలు వచ్చినప్పుడు.
హ్మ్.
అవునా, బుద్ధుడితో మాట్లాడావా, నువ్వు ఏ భాషలో మాట్లాడావు బుద్ధుడితో అన్న. ఈయన తెలీదుగా
హ్మ్. కరెక్ట్.
బుద్ధుడి భాష ఏంటో ఈయన తెలీదుగా.
అవును.
అంటే మెంటల్ వాడికి ఇవన్నీ తెలవాలని లేదు.
అవును.
ఒక ఉన్మాదం లాగా, ఒక హిస్టీరియా లాగా స్ప్రెడ్ అయిపోతుంది అనమాట. టక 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 జనాలు వచ్చేసారు. నేను కూడా ఇంతకుముందు వేరే జన్మలో ఉన్నాను.
వాళ్ళతో మాట్లాడాను, వీళ్ళతో మాట్లాడాను.
ఎగ్జాక్ట్లీ, అవన్నీ ఆపాలి. సో మాస్ ఎడ్యుకేషన్, ఇది కాదబ్బా నిజంగా నీకు ఇట్లా అనిపిస్తే ఇదిగో సైకియాట్రిస్టులు వీళ్ళు ఉన్నారు, ఈ మందులతో తగ్గుతుంది, వాళ్ళు మామూలు మనుషులు అయిపోతారు.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే మెంటలీ ఆల్ రైట్ కాని వాళ్ళ పట్ల మనం కోపం చూపించకూడదు. We have to help them. ఇప్పుడు ఒక రూమ్లో కూర్చుని కనపడని వాళ్ళతో మాట్లాడుతూ చాలామంది ఉంటారండి.
హ్మ్.
వాళ్ళకి హెల్ప్ చేయాలా మనం? We have to do it. నేను చచ్చిపోయి మళ్ళీ పుట్టానని ఒక ఆయన అంటాడు, హెల్ప్ చేయాలి కదండి, వాళ్ళని తిట్టి కాదు కదా అది. సో ఆ బిలీఫ్ని అడ్రస్ చేయాలి.
హ్మ్.
ఒక్క నెల రోజుల మందుల తర్వాత బాగా అయిపోతున్నారే వీళ్ళు, అంటే జబ్బున్నట్టే కదా.
అవును.
So we have to do this. వీళ్ళని మీడియాలో స్టూడియోలో కూర్చోబెడితే ఎట్లా?
అవును.
మీరు నన్ను అడిగారు మీడియా రోల్ ఏమిటి అని.
హ్మ్.
ఒక ఛానల్లో ఒక మనిషిని తీసుకొచ్చారు. తీసుకొచ్చి ఏమన్నారు, ఈయన గత రెండేళ్ళు మూడేళ్ళు సంథింగ్ లైక్ that అసలు తిండి తినట్లేదు, నీళ్ళు తాగట్లేదు.
హ్మ్. నిజమా అది?
అందుకే ఆయన కూర్చోబెట్టి ఈయన without any food he surviving అన్నారు.
ఆ! ఓకే.
ఎట్లా అండి, ఆయన is an employee of the government.
Oh!
ఎట్లా అండి మీరు ఎట్లా అంటే, నేను సూర్యుడి కాంతి నుంచి నేను శక్తిని పొందుతాను, గాల్లో నుండి నేను మాయిశ్చర్ పొందుతాను అన్నాడు. నన్ను అడిగారు ఏంటండి ఇది అని. అంటే చూడటానికైతే మనిషిలాగే ఉన్నాడు కానీ ఇది మొక్క కదా అయితే ఈయన అన్నాను. అంతే కదా.
మొక్కే కదా!
ఇప్పుడు సూర్యకాంతి నుంచి అట్లాగే మాయిశ్చర్ నుంచి నేను energy క్రియేట్ చేసుకుంటా అంటే అది మనుషులు కాదు కదండి, మొక్కలే.
ఎండ నుంచి అవును.
అంటే ఈ మనిషి మొక్క ఏం చేస్తున్నాడు? గవర్నమెంట్ ఉద్యోగం ఎలా పెడుతున్నాడు.
హ్మ్.
I'm sure he is incapable of doing his job because he's mentally ill and he's lying.
హ్మ్.
గదిలో తాళం వేస్తే ఉంటుంది, ఆరు వారాల్లో చచ్చిపోతాడు మనిషి. కావాల్సినంత సన్లైట్ ఇద్దాం అయినా బతకడు. ఛానల్ ఏం చేయాలండి? నన్ను ఒకటి రెండు సార్లు కొన్ని డిస్కషన్స్కి పిలిచారు. పిలిచేసి, ఇదిగో ఈయనంట అంతరిక్షంలోకి వెళ్ళి వచ్చాడంట, ఈయనతో మాట్లాడతావా అని. ఓహో, భారతీయుడు ఒకడే అనుకున్నాను అంతరిక్షంలోకి వెళ్ళింది, ఈయన కూడా ఉన్నాడా?
హ్మ్.
మరి ఆయనకి అవార్డు ఇచ్చి పద్మభూషణ్ ఏదో ఇయ్యచ్చుగా.
<laughs>
లేదు లేదు డిస్కషన్కి రమ్మన్నారు. రానన్నాను నేను.
హ్మ్.
మెంటల్గా ఆయన తీసుకొచ్చి కూర్చోబెట్టి నాతో మాట్లాడించడం ఏంటి, ఆయన పర్సువేట్ చేసి హాస్పిటల్ పంపించండి.
హ్మ్.
టీవీ ఛానల్ ఏంటి, what is it for? నీ స్టాండర్డ్స్ ఏంటి, నీ స్టూడియో దేనికి ఉపయోగపడుతుంది? పిచ్చోళ్ళను కూర్చోబెట్టడానికా? అంటే మెడికల్ సైన్సెస్లో పిచ్చి అన్నదానికి రియల్ డెఫినేషన్ లేదండి, అట్లా వాడేస్తున్నాము.
హ్మ్.
Basically if you have lost connection with reality, you must be helped to gain, regain that sanity. తన కుటుంబ సభ్యులతో, మిగతా సమాజంతో ఒక సెన్సిబుల్ రిలేషన్ ఏర్పరచుకుంటే this man can grow as a human.
హ్మ్.
కాదంటే ఇట్లాంటి అపోహలతో నేను అంతరిక్షంలోకి వెళ్ళొచ్చానంటే మీరు నమ్ముతారండి? నమ్మరు కదా.
దానికో పెద్ద సిస్టమ్ ఉంది కదా సార్.
నన్ను స్టూడియోలో కూర్చోబెడితే ఎట్లా అండి?
హ్మ్.
ఇప్పుడు he's not well, show some sympathy, don't use him as a circus animal. ఇప్పుడు సాటి మనిషి పట్ల సింపతి కూడా ఉండాలి, love and sympathy. That man is in distress, he doesn't know it because he is so ill. So you have to help the person.